ఇదిగోండి, మనం అలోపి శక్తిపీఠం దగ్గరకు వచ్చేసాము. దక్షయజ్ఞంలో సతీదేవి చనిపోయినప్పుడు మహాశివుడు ఆమె మృతదేహాన్ని తీసుకొని రుద్రతాండవం చేస్తున్నప్పుడు అది లోకానికి ప్రమాదకరం అని తెలిసి దేవతలందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. ఆయన తన దగ్గరున్న సుదర్శన చక్రంతో సతీదేవి దేహాన్ని యాభై రెండు భాగాల కింద సారీ యాభై ఒక్క భాగాల కింద డివైడ్ చేస్తాడు. అందులో ఇక్కడ రైట్ హ్యాండ్ పడింది అంటారు. సో అలోపి అంటే ఏంటంటే మాయమైపోవడం. ఇక్కడ రైట్ హ్యాండ్ పడి మాయమైపోయిందంట. సో అందుకే ఇది అలోపి శక్తిపీఠం అయింది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, అలోపి దేవి లోపల ఉన్నారు. మనం బయట నుంచి వీడియో తీస్తున్నాం, దండం పెట్టేసుకోండి. ఇదిగోండి అలోపి దేవి శక్తిపీఠం. ఇక్కడే ఇక్కడే రైట్ హ్యాండ్ పడింది అంటుంటారు. సో దేవుడి దయ వల్ల మన కెమెరా ఎలా ఉంది, అందుకే వీడియో తీయగలుగుతున్నాం.